Audio Jungle.
Welcome to J P News.
Tirupati జిల్లా వెంకటగిరి జనసేన పార్టీలో అసమ్మతి పోరు తీవ్ర రూపం దాల్చింది. శనివారం వెంకటగిరి నియోజకవర్గ పీఓసీ గూడూరు వెంకటేశ్వర్లు మీడియాతో ఫైర్ అయ్యారు. నెల్లూరు సిటీ పీఓసీ అజయ్ ఉమ్మడి జిల్లాలో పెత్తనం చేస్తున్నాడని వాపోయారు. పార్టీని కాపాడుకోవాల్సిన పరిస్థితిలో ఈ సమావేశం ఏర్పాటు చేయాల్సి వచ్చిందన్నారు. ఏడేళ్లుగా వెంకటగిరిలో పార్టీ జెండా మోసామని ఆవేదన వ్యక్తం చేశారు.
నా పేరు గూడూరు వెంకటేశ్వర్లు, వెంకటగిరి నియోజకవర్గం పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ ఇన్ఛార్జి సమన్వయకర్త. అంటే ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క రకమైనటువంటి ఇన్ఛార్జీలు, సమన్వయకర్తలు. అదేవిధంగా జనసేన పార్టీకి వెంకటగిరి నియోజకవర్గంలో నేను ఇన్ఛార్జీగా వ్యవహరిస్తున్నా. గతంలో నేను రెండు వేల పదిహేడు నుంచి పార్టీ కోసం, జనసేన కోసం, వెంకటగిరి ప్రజలకు అందరికీ తెలుసు, వైసీపీ ఇంటూ జనసేననే రెండు వేల ఇరవై మూడు దాకా వెంకటగిరిలో హవా నడిచింది. పవన్ కళ్యాణ్ గారు నన్ను గుర్తించి, నా ప్రతిభను గుర్తించి, నా నిజాయితీని గుర్తించి నాకు ఉమ్మడి నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి పదమూడు పదకొండు రెండు వేల ఇరవై మూడు వెంకటగిరి నియోజకవర్గం సమన్వయకర్తగా నియమించడం జరిగింది. అంటే ఇప్పుడు మనకి సంవత్సరం కావస్తుందన్నమాట. అంటే ఎలక్షన్ ముందు ఇది రెన్యూల్ అయ్యడం జరిగింది. కానీ ఇక్కడ వెంకటగిరిలో ఎలక్షన్ మూమెంట్లో అందరం కూడా టికెట్లు వస్తాయని చెప్పి ఆశించడం, పవన్ కళ్యాణ్ గారు ఆయన ఒక మంచి ఉద్దేశంతో ప్రజలు బాగుండాలి, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలనే ఉద్దేశంతో టీడీపీతో కలిసి, టీడీపీ వెనకాల నడవటం లేదు, టీడీపీతో కలిసి నడుస్తున్నాము, మీరందరూ టీడీపీకి పనిచేయండి అని పిలుపుతో మాకు ఆశలు అన్నీ ఉన్నా కానీ, మేము ఎమ్మెల్యేలుగా పోటీ చేయాలని కోరికలు ఉన్నా కానీ పక్కన పెట్టి జనసేన కోసం, పవన్ కళ్యాణ్ గారి కోసం తెలుగుదేశం పార్టీకి మేమంతా పనిచేయడం జరిగింది. ఇక్కడ ఎలక్షన్కి ముందు అంటే ఒక మూడు నెలలు ముందు తోట కృష్ణయ్య అనే ఒక వ్యక్తి జనసేన పార్టీలోకి వైసీ వైసీపీ పార్టీ నుంచి ఎంటర్ అయ్యడం జరిగింది. అతను వచ్చినప్పటి నుంచి మా కుటుంబాన్ని అతి దారుణంగా దూషించడం, నేను ఇన్ఛార్జీగా ఉన్నప్పుడు, ప్రధానంగా జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్నప్పుడు ప్రతి ఒక్క మండల కమిటీని నేనే వేశా. అదేవిధంగా టౌన్ కమిటీని నేను పంపించిన పేర్లే వచ్చాయి. అంటే ఇక్కడ ఎందుకు చెప్తున్నామంటే, ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో మన అన్నగారు కురుగొండ్ల రామకృష్ణ గారిని తప్పుదోవ పట్టిస్తున్నారు. అందుకని మీడియా ముఖంగా మేము తెలియజేయాలని అనుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి మండలంలో రాపూర్ నుంచి మండల అధ్యక్షుడిగా పొట్టేలు పెంచలయ్య, అదేవిధంగా డక్కీల నుంచి నల్లబోలు సాయి, సైదాపురం చింతపల్లి రవీంద్ర, అదేవిధంగా కలువాయి మండలం నుంచి శ్రీరామ్ మనోహర్, వెంకటగిరి నుంచి గుగ్గిళ్ళి నాగరాజు, బాలాయపల్లి మండలం నుంచి పగడాల వెంకటరమణ, అదేవిధంగా ఇంకా ఉపాధ్యక్షులు వినోద్ కుమార్ అని అట్లా చాలామంది, దారా పవన్ కళ్యాణ్ అని అట్లా కమిటీలు వేసాం. ఆ కమిటీలో గూడూరు వెంకటేశ్వర పంపించిన పేర్లు వచ్చాయి. టౌన్ అధ్యక్షుడిగా అనిల్ రామారావుని నియమించడం జరిగింది. ఇట్లా ప్రతి ఒక్కరి చామండి రాధమ్మ కానీ వీళ్ళందరూ కూడా నేను ఆ రోజు మనుక్రాంత్ రెడ్డి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మేము పంపించి మేము అవి తెప్పించుకున్నాం ఇక్కడ పనిచేసేదానికి జనసేన పార్టీకి. ఇప్పుడు ఇదేమైందంటే ఈ తోటకృష్ణ అండ్ బ్యాచ్ ఏం చేస్తున్నారంటే, ఈరోజు మీడియా మిత్రులకు కూడా అన్ని ప్రెస్ల్లో వచ్చి ఉంటుంది. మీడియాలో తోటకృష్ణయ్య ఎస్పీ గారిని కలిశారు. కలిసి నేను వెంకటగిరి నియోజకవర్గం ఇన్ఛార్జి అని చెప్పేసి పోస్ట్ పెట్టడం, ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి నేను వెంకటగిరి నియోజకవర్గం ఇన్ఛార్జి, ప్రతి ఒక్క ఎస్పీ కానించి కానిస్టేబుల్ కానించి సిఐల దగ్గర నుంచి వెళ్ళి నేను నేను చెప్పింది మీరు చేయాలి అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని నేను క్షుణ్ణంగా పార్టీ కేంద్రాలయానికి తెలియజేయడం జరిగింది. తెలియజేసిన తర్వాత మేము ప్రెస్ మీడియా ద్వారా కూడా మళ్ళీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఇప్పుడు మా పార్టీలోకి వచ్చిందిలే, నేను ఇంతవరకు చూడలే ఆయన్ని, ఆయన నేను గూడూరు అంటాడు. అట్ట ప్రతి ఒక్కటి ఇప్పుడు మన సిద్ధు అని ఉన్నాడు కావలి, అట్ట నెల్లూరులో చూస్తే మనుక్రాంత్ రెడ్డి లేడు.
మీరు లోకల్ ఎమ్మెల్యేతో పనిచేశారు కదా, మీకు ఎవరు వైసీపీ అని ఏందనేది అది ఉండాలి కదా.
అవును,
అదే వైసీపీ ఎవరు జనసేన, మీరు కష్టపడ్డారు కదా, అది గుర్తింపు.
మేము కష్టపడ్డాం. ఆ కష్టపడింది వాళ్ళకు కూడా తెలుసు. ఆ తెలుసు కాబట్టే బయట వాళ్ళు ఎవరో ఫోన్ చేస్తే మీరు వినొద్దు, వెంకటగిరిలో జిల్లా అధ్యక్షుడు లేడు కాబట్టి, ఏది జనసేన పార్టీకి జిల్లా అధ్యక్షుడు లేడు, జిల్లా అధ్యక్షుడు నియమించేదాకా పార్టీ కేంద్రాలయం గురించి చెప్తున్నాను నేను, అక్కడి నుంచి వచ్చిన మెసేజ్. జిల్లా అధ్యక్షుడు లేడు, జిల్లా అధ్యక్షుడు లేడు కాబట్టి ఎవరైతే పిఓసీలు ఉన్నారో వాళ్ళే ఇన్ఛార్జీలు, అంటే ఎవరైతే ఇన్ఛార్జీలు ఉన్నారో వాళ్ళ ద్వారా మీరు ఎమ్మెల్యే దగ్గర పని చేయించుకోండి అని మనకు మెసేజ్ వచ్చింది. మీకు అందరూ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు ఎవరున్నారో పక్కన గూడూరు వెంకటేశ్వరరావు ఉన్నాడు. ఎవరు వచ్చినా కానీ, పవన్ కళ్యాణ్ వచ్చినా కానీ అదే ఉంటారు. కానీ ఇక్కడ కొంతమంది వ్యక్తులు వారి స్వార్థం కోసం, ఇంకా కొంతమంది ఏం చేస్తున్నారంటే నేనేదో లబ్ధి పొందేదానికి జనసేన పార్టీలోకి వచ్చానంట. ఎవరు లబ్ధి పొందుతున్నారు, ఎవరు పేర్లు అడ్డం పెట్టుకొని వెంకటగిరిలో డబ్బులు దండుతున్నారు, ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరు ఏ ఏ కేసులు ఉండేవాడు జనసేన పార్టీలోకి వస్తున్నారు, మాకు అన్నీ తెలుసు. నిస్వార్థంగా పనిచేసేది ఒక గూడూరు వెంకటేశ్వర ఇప్పుడు కాదు, ఎప్పుడైనా కానీ ఏ ఏ కార్యక్రమంలో అయినా కానీ మా పిల్లకాయలు నిస్వార్థంగా చేస్తారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకునే పోయేవాళ్ళు. నేను ఒకటే చెప్తున్నా ఎమ్మెల్యే గారికి, మీ మండల అధ్యక్షులు ఉన్నారు మీ మండలంలో, సపోజ్ రాపూర్ ఎత్తుకో వెంకటేశ్వర రెడ్డి ఉన్నాడు, ఆడ మేము మా పార్టీ తరఫున పొట్టేళ్ళు పెంచలేని పెట్టాం, మీరు కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళతో పని చేయండి అంటాం మేము, అంతే.
మేము కొత్త వాళ్ళని తీసుకొచ్చి ఎప్పుడో ఇప్పుడు పార్టీ వచ్చిందని ప్రతి ఒక్కడు వస్తాడు. అంటే మొన్న మీరు చూసారు పవన్ కళ్యాణ్ బర్త్డే అద్భుతంగా చేశారు వెంకటగిరిలో. అంటే యాభై ఆరో బర్త్డే మొన్నే చేసుకున్నాడు పవన్ కళ్యాణ్, అంతకుముందు బర్త్డేలు చేసుకోలేదా? అంటే ప్రతి సంవత్సరం కార్యక్రమం అంటే అధికారం వచ్చిన తర్వాత చాలా మంది వస్తారు. కానీ స్థానిక ఎమ్మెల్యేలు పవన్ కళ్యాణ్ ఎవరు ఇచ్చారు వాళ్ళతో పని చేయమని చెప్తున్నాం మేము. రేపు తోటకిష్టయ్యగా ఇచ్చాడు, తెచ్చుకున్నాడు, పక్కన కూర్చొని పని చేస్తా, నాకేం ఇబ్బంది ఏం లేదు, నేనేం మొహమాటం పడను, నేను పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తున్నా. నేను ఏ రోజు కూడా పవన్ కళ్యాణ్ గారి కాడికి పోయి నాకు ఈ పదవి అని నేను ఏ రోజు అడగలా. నన్ను గుర్తించి నాకు ఇచ్చాడు జిల్లా ప్రధాన కార్యదర్శి కావచ్చు, పిల్లకాయలు ఎవరెవరు ఉండాలని పనిచేసే వాళ్ళు టీం కావచ్చు, రేపు నామినేట్ పోస్టులు ఏ ఉన్నాయి అప్లికేషన్ పంపించమని చెప్పడం కాదు, అన్నీ కూడా మాకు వచ్చే మెసేజ్లు. ఇప్పుడు ఎవరో కొత్తగా ఒక అతను అజయ్ అని వచ్చేసి ఆయన కూడా మాలాగా పిఓసీనే. మీరు అర్థం చేసుకోవాలి. ఇక్కడ అజయ్ కుమార్ అనే అతను నెల్లూరు సిటీ పిఓసి, అది నేను చెప్పేది. ఆయన ఏమన్నా ఉంటే అక్కడ చూసుకోమని చెప్పాలి. ఇక్కడ వచ్చి ఎమ్మెల్యే ఫోన్ చేసి ఇంకొకరికి ఇంకొకరికి అని చెప్పి పెత్తనాలు చేయొద్దు, పార్టీని నాశనం చేయబాకండి, మనలో మనకి ద్వేషాలు పెంచుకొని పార్టీ ఇబ్బంది పడుతుంది. అది నేను చెప్పే మెసేజ్. నెల్లూరు నుంచి ఇక్కడ కొంతమందిని మోల్డ్ చేస్తున్నారు, మోటివేట్ చేస్తున్నారు. అంటే ఒక వ్యక్తిని పవన్ కళ్యాణ్ గారు నియమించారంటే అక్కడ పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తున్నట్టే, ఏ ఊరైనా కానీ ఒక పార్టీ అధ్యక్షులు. కానీ ఇక్కడ మేము తీసుకొచ్చి మేము పదవులు ఇచ్చిన వ్యక్తులే వెన్నుపోటు పొడిచే విధంగా ప్రవర్తిస్తూ పార్టీకి చెడ్డ పేరు తెస్తూ పార్టీలో వాళ్ళ వాళ్ళకి కావాల్సిన పనులు ఇన్ఛార్జీలని ఇవని అయ్యని చెప్పుకుంటూ పబ్బం గడుపుకుంటున్నారు. ఒకటే నెల్లూరు సిటీ గౌరవనీయులు వేములపాటి అజయ్ కుమార్, నెల్లూరు రూరల్ చెన్నారెడ్డి మనుక్రాంతి రెడ్డి మాకు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాడు, అతను వైసీపీలోకి వెళ్ళిపోయాడు. కోవూరు చప్పిడి శ్రీనివాసులు రెడ్డి, సర్వేపల్లి బొబ్బిలి సురేష్ నాయుడు, ఉదయగిరి కొట్టె వెంకటేశ్వర్లు గారు, వెంకటగిరి గూడూరు వెంకటేశ్వర్లు, గూడూరు ఎస్సీ నియోజకవర్గం కె మోహన్, కలువాయి అలహరి సుధాకర్ కావిలి, అదేవిధంగా ఆత్మకూరు నలిటి నలిశెట్టి శ్రీధర్, సూళ్లూరుపేట ఉయ్యాల ప్రవీణ్ కుమార్. అంటే ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉమ్మడి పది నియోజకవర్గాల్లో పవన్ కళ్యాణ్ గారి మాట ప్రకారం పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడల్లో నడిచే విధంగా పవన్ కళ్యాణ్ గారు ఏర్పాటు చేసుకున్న టీం. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఎవరో నెల్లూరు నుంచి ఫోన్ చేసి ఆ కాదండి పలానా ఆయన అని చెప్తే చేస్తున్నారు. అలా కాదు, నేను ఒకటే చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారు ఒక కోరిక కోరుకొని జనసేన పార్టీ తెలుగుదేశం పొత్తు నిర్ణయించుకున్నారు. ఏంటంటే ఒక రాక్షసున్నో లేకపోతే వ్యతిరేకంగా గవర్నమెంట్ ఏర్పడే విధంగా వ్యతిరేకంగా చేస్తున్న ప్రజా కార్యక్రమాల్లో ఎదుర్కొనేదానికి ఒక దశాబ్దం పాటు టీడీపీతో పొత్తు పెట్టుకొని ఆ దశాబ్దం పాటు మనం టీడీపీతో నడవాలనే ఉద్దేశంతో ఒక సంచితమైన నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయం ప్రకారం అందరిని నడిపిస్తున్నాడు. కానీ ఎలక్షన్ టైంలో మనకు వలస రాజకీయాలు, వలసలు చాలామంది వస్తారు. మనం వర్క్ చేయించుకున్నాం. కానీ నిజమైన నా బాధ ఏంటంటే మీకు అందరికీ తెలుసు, గత ఏడు సంవత్సరాల నుంచి అతి గట్టిగా పోరాడి రెండు వేల పంతొమ్మిదిలో టికెట్ రాకపోయినా బీఎస్పీకి టికెట్ ఇచ్చినా, ఇప్పుడు తెలుగుదేశానికి ఇచ్చినా నేను తెలుగుదేశానికే పనిచేస్తున్నా. పవన్ కళ్యాణ్ గారు చెప్పిన ప్రకారమే పనిచేస్తున్నాం. వీళ్ళు ఏం చేస్తున్నారంటే నేను ఇండిపెండెంట్గా వేసి తెలుగుదేశానికి ఆపోజిట్గా ఇండిపెండెంట్గా వేసి ప్రచారం చేసి ఈ విధంగా చేశానని చెప్పి Krishna and team media media Hariprasad గారికి వీళ్ళు చెప్పడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా, గూడూరు వెంకటేశ్వర్లు బతికినంత కాలం జనసేన పార్టీలోనే ఉంటాడు. జనసేన నాకు ఈరోజు నాకు పవన్ కళ్యాణ్ గారిని సమన్వయకర్త ఇచ్చి గౌరవం ఇచ్చాడు, పనిచేస్తున్నాను. రేపు తోటకిష్ట చెప్పుకుంటున్నాడు, ఆయనకి ఇస్తే ఆయన వెనక పనిచేస్తాం. నాకు ఏమి నాకేమి నాకు ఎవరు శత్రువులు కాదు, అట్టని నన్ను ఎవరిని నేను కోప్పడు. నాకు కావాల్సింది ఏంది? పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు, పవన్ కళ్యాణ్ గారి భావజాలాన్ని మేము నియోజకవర్గంలో పార్టీని అభివృద్ధి కోసం సొంత నిధులు, ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో ఎవరినైనా మీరు తెలిసిన వ్యక్తిని ఒక్క రూపాయి కానీ ఎక్కడ కానీ కానీ మనం తీసుకొని కానీ పార్టీని ఎదిగిచ్చే విధంగా ఎక్కడ పనిచేయలేదు. మా సొంత నిధులతో, నా కష్టార్జితంతో ప్రతి మండలంలో కమిటీలు వేసాం, ప్రతి మండలంలో కార్యక్రమాలు చేసాం. నియోజకవర్గంలో వైసీపీకి వ్యతిరేకంగా రెండు వేల ఇరవై మూడు దాకా neck to neck Y C P Janasena అనే వెంకటగిరిలో నడిచింది. ఏ అధికారి కాడ కానీ కావచ్చు, ఏ అధికారి మీద ప్రెస్ మీట్ కావచ్చు, ఎదుర్కోవడం కావచ్చు, జగనీళ్ళు కావచ్చు, ఏ విషయంలో అయినా సరే గుడ్ మార్నింగ్ సీఎం కావచ్చు, రోడ్ల మీద తిరిగి రోడ్ల మీద జెండా పట్టుకున్న వాళ్ళు ఎవరంటే గూడూరు వెంకటేశ్వరతో నడిచినటువంటి జన సైనికులు. ఈ జన సైనికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మేము న్యాయం చేయాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ విషయాన్ని పైన దృష్టికి తీసుకెళ్తున్నాం. ఏ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గంలో పీఓసీలకి మీరు కట్టుబడి తెలుగుదేశం, ఉమ్మడి తెలుగుదేశం ఎమ్మెల్యేలు అందరూ కూడా వాళ్ళకే గౌరవం ఇచ్చి పనిచేయాలని చెప్పి నేను కోరుకుంటున్నా. ఎందుకంటే పార్టీని మేము కాపాడుకోవాల్సిన పరిస్థితుల్లో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే ఈరోజు కళ్ళబుల్లి కబుర్లు చెప్తూ ఈ విధంగా లేనిపోయినట్టు చెప్తూ ఈ ఎలా తయారైందంటే ఒక బీసీ, ఒక ఎస్టీ, ఒక మైనారిటీ ఉండకూడదు పార్టీలో, మేమే ఉండాలనే ఒక దురుద్దేశంతో చెప్పమానండి. మా పార్టీ మా పార్టీ మా మా పార్టీ అని చెప్పమానండి. మేమంతా కూడా ఎస్సీ బీసీ అంతా కూడా మేము కామైపోతాం. ఎందుకంటే పార్టీ అంటే అన్ని కులాలు పనిచేయాలి, అందరూ నాయకులు రావాలి. చిన్న పార్టీ కాబట్టి ప్రతి ఒక్కరిని నాయకులుగా తీర్చిదిద్దే విధంగా ప్రతి ఒక్కరిని నేను తీసుకొచ్చి చేశాను. కాబట్టి ఈరోజు మాకు గౌరవం కావాలి, మాకు పనులు కాదు, మాకు కోట్లు కాదు, మాకు వర్కులు కాదు, మాకు గౌరవం కావాలి. మేము ఒకటే చెప్తున్నాం, ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని పది మంది ఎమ్మెల్యేలు ఎవరైతే తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరూ కూడా పది మంది పీఓసీలకి వాళ్ళ ఆదేశాల ప్రకారమే వాళ్ళకు సంబంధించినటువంటి ఎవరైతే ఏ పనులు అయితే ఉన్నాయో వాళ్ళ రెఫరెన్స్తోనే మీరు పనిచేయండి. నేను చెప్తున్నాను, ఈరోజు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పది మంది ఇన్ఛార్జీలు వీరు వీరి ద్వారానే మీరు మీ కార్యక్రమాలు కార్యకలాపాలు ఏమైనా కానీ వీళ్ళ ద్వారా మీరు సాగించాలి. ఎవరో చెప్పారని చెప్పి మీరు చేస్తే కరెక్ట్ కాదు. మీకు దీని మీద ఏమన్నా అపోహ ఉంటే పార్టీ కేంద్ర కార్యాలయానికి మీరు ఫోన్ చేసి ఆ నెంబర్కి ఫోన్ చేసి మీ అపోహలు తొలగించుకోవాలని చెప్పి జనసేన పార్టీ ద్వారా ప్రార్థిస్తున్నాను. ఇంకొకటి, ఎవరు కూడా జనసేన నాయకుల్ని జన సైనికుల్ని బెదిరించాలని చూస్తే ఈ బుడ్డ బెదిరింపులకి గూడూరు వెంకటేశ్వర భయపడ్డని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తూ జై జనసేన, జై హింద్. ఆయనకిస్తే ఆయన వెనక పనిచేస్తాం. నాకు ఏమి నాకేమి నాకు ఎవరు శత్రువులు కాదు, అట్టని నన్ను ఎవరిని నేను కోప్పడు. నాకు కావాల్సింది ఏంది? పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు, పవన్ కళ్యాణ్ గారి భావజాలాన్ని మేము నియోజకవర్గంలో పార్టీని అభివృద్ధి కోసం సొంత నిధులు. ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో ఎవరినైనా మీరు తెలిసిన వ్యక్తిని ఒక్క రూపాయి కానీ ఎక్కడ కానీ కానీ మనం తీసుకొని కానీ పార్టీని ఎదిగిచ్చే విధంగా ఎక్కడ పనిచేయలేదు. మా సొంత నిధులతో, నా కష్టార్జితంతో ప్రతి మండలంలో కమిటీలు వేసాం, ప్రతి మండలంలో కార్యక్రమాలు చేసాం. నియోజకవర్గంలో వైసీపీకి వ్యతిరేకంగా రెండు వేల ఇరవై మూడు దాకా neck to neck Y C P Janasena వెంకటగిరిలో నడిచింది. ఏ అధికారి కాడ కానీ కావచ్చు, ఏ అధికారి మీద ప్రెస్ మీట్ కావచ్చు, ఎదుర్కోవటం కావచ్చు, జగనీళ్ళు కావచ్చు, ఏ విషయంలో అయినా సరే గుడ్ మార్నింగ్ సీఎం కావచ్చు, రోడ్ల మీద తిరిగి రోడ్ల మీద జెండా పట్టుకున్న వాళ్ళు ఎవరంటే గూడూరు వెంకటేశ్వరతో నడిచినటువంటి జన సైనికులు. ఈ జన సైనికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మేము న్యాయం చేయాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ విషయాన్ని పైన దృష్టికి తీసుకెళ్తున్నాం. ఏ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గంలో పీఓసీలకి మీరు కట్టుబడి తెలుగుదేశం, ఉమ్మడి తెలుగుదేశం ఎమ్మెల్యేలు అందరూ కూడా వాళ్ళకే గౌరవం ఇచ్చి పనిచేయాలని చెప్పి నేను కోరుకుంటున్నా. ఎందుకంటే పార్టీని మేము కాపాడుకోవాల్సిన పరిస్థితుల్లో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే ఈరోజు కళ్ళబొల్లి కబుర్లు చెప్తూ ఈ విధంగా లేనిపోయినట్టు చెప్తూ ఈ ఏ ఎలా తయారైందంటే ఒక బీసీ, ఒక ఎస్టీ, ఒక మైనారిటీ ఉండకూడదు పార్టీలో, మేమే ఉండాలనే ఒక దురుద్దేశంతో చెప్పమానండి. మా పార్టీ మా పార్టీ మా మా పార్టీ అని చెప్పమానండి. మేమంతా కూడా ఎస్సీ బీసీ అంతా కూడా మేము కామ్ అయిపోతాం. ఎందుకంటే పార్టీ అంటే అన్ని కులాలు పనిచేయాలి, అందరూ నాయకులు రావాలి. చిన్న పార్టీ కాబట్టి ప్రతి ఒక్కరిని నాయకులుగా తీర్చిదిద్దే విధంగా ప్రతి ఒక్కరిని నేను తీసుకొచ్చి చేశాను. కాబట్టి ఈరోజు మాకు గౌరవం కావాలి, మాకు పనులు కాదు, మాకు కోట్లు కాదు, మాకు వర్కులు కాదు, మాకు గౌరవం కావాలి. మేము ఒకటే చెప్తున్నాం, ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని పది మంది ఎమ్మెల్యేలు ఎవరైతే తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరూ కూడా పది మంది పీఓసీలకే వాళ్ళ ఆదేశాల ప్రకారమే వాళ్ళకు సంబంధించినటువంటి ఎవరైతే ఏ పనులు అయితే ఉన్నాయో వాళ్ళ రెఫరెన్స్తోనే మీరు పనిచేయండి. నేను చెప్తున్నాను, ఈరోజు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పది మంది ఇన్ఛార్జీలు వీరు, వీరి ద్వారానే మీరు మీ కార్యక్రమాలు కార్యకలాపాలు ఏవైనా కానీ వీళ్ళ ద్వారా మీరు సాగించాలి. ఎవరో చెప్పారని చెప్పి మీరు చేస్తే కరెక్ట్ కాదు. మీకు దీని మీద ఏమన్నా అపోహ ఉంటే పార్టీ కేంద్ర కార్యాలయానికి మీరు ఫోన్ చేసి ఆ నెంబర్కి ఫోన్ చేసి మీ అపోహలు తొలగించుకోవాలని చెప్పి జనసేన పార్టీ ద్వారా ప్రార్థిస్తున్నాను. ఇంకొకటి, ఎవరు కూడా జనసేన నాయకుల్ని జన సైనికుల్ని బెదిరించాలని చూస్తే ఈ బుడ్డ బెదిరింపులకి గూడూరు వెంకటేష్ భయపడ్డని చెప్పి.